అసెంబ్లీ ఎలా ఉపయోగించాలి? Little Green HydroSteam Pet Portable Carpet Cleaner assembly. రంగు, ఉపకరణాలు, ఫార్ములా మారవచ్చు. అది క్లిక్ చేసే వరకు టూల్ను చొప్పించండి. హోస్ను హోస్ క్లిప్ చుట్టూ చుట్టండి. పవర్ కార్డ్ను యంత్రం వైపు చుట్టూ చుట్టండి. ఎలా ఉపయోగించాలి? అవుట్లెట్లోకి ప్లగ్ చేయండి. క్లీన్ వాటర్ ట్యాంక్ను తొలగించండి. ఉత్తమ పనితీరు మరియు మీ యంత్రం యొక్క జీవితాన్ని పొడిగించడానికి ఎల్లప్పుడూ BISSELL ఫార్ములాను ఉపయోగించండి. క్లీన్ వాటర్ ట్యాంక్ క్యాప్ను తెరవండి. ఫిల్ లైన్ వరకు వెచ్చని నీరు ఫార్ములాతో నింపండి. మీ యంత్రంలో నిజమైన BISSELL ఫార్ములాలను మాత్రమే ఉపయోగించండి. ట్యాంక్ క్యాప్ను మూసివేయండి. అది క్లిక్ చేసే వరకు క్లీన్ వాటర్ ట్యాంక్ను పూర్తిగా చొప్పించండి. మూడు క్లీనింగ్ మోడ్ల నుండి ఎంచుకోండి. స్టీమ్వాష్ మాక్స్ క్లీన్ మోడ్ను ఎలా ఉపయోగించాలి? మరక ఉపరితలం మరియు టూల్ గైడ్. మూడు టూల్ చేరుకోవడానికి కష్టమైన ప్రాంతాలు మరియు చిన్న మరకలకు గొప్పది. ఐదు టూల్ అప్హోల్స్టరీ, కర్టెన్లు, కారు అంతర్గత భాగాలు, మరకలు మరియు పెద్ద మరకల కోసం విస్తృత clean path. Multisurface tool tile మరియు గ్రౌట్, స్నీకర్లు, కారు కన్సోల్లు మరియు మరిన్ని వంటి ప్రత్యేకమైన ప్రాంతాలను శుభ్రపరచండి. ఆవిరి చిహ్నం వెలిగించడానికి ముప్పై సెకన్లు వేచి ఉండండి. హోస్ను హోస్ క్లిప్ నుండి విడుదల చేయండి. ఆవిరి సిద్ధంగా ఉన్నప్పుడు ఆవిరి సిద్ధంగా ఉన్న లైట్ ఆన్ అవుతుంది. ఆవిరి వచ్చే వరకు యంత్రాన్ని ప్రైమ్ చేయడానికి కంటైనర్పై ట్రిగ్గర్ను పట్టుకోండి. స్టీమ్ మోడ్ లేదా స్టీమ్ వాష్ మాక్స్ క్లీన్ మోడ్లో ప్రారంభ ఆవిరి వాడకం మరియు ఎక్కువ కాలం ఆవిరిని ఉపయోగించకుండా ఉన్న తర్వాత కొంత ద్రవం బయటకు రావడం సాధారణం. ఆవిరి బయటకు వచ్చే వరకు ఐదు నుంచి పది వరకు సెకన్లు ట్రిగ్గర్ పట్టుకోండి. స్టీమ్ వాష్ మోడ్ స్ప్రేలు ఆవిరులు. ఉపరితలం స్ప్రే చేయండి. ఆవిరితో శుభ్రపరచండి. ట్రిగ్గర్ను విడుదల చేయండి. శుభ్రపరిచే ఉపరితలం రుద్దండి. అదనపు ద్రావణాన్ని పీల్చుకోవడానికి డ్రై పాసెస్ చేయండి. మీరు శుభ్రపరిచేటప్పుడు మురికి నీటి ట్యాంక్ నిండుతుంది.
స్టీమ్ మోడ్ను ఎలా ఉపయోగించాలి? మరక ఉపరితలం మరియు టూల్ గైడ్. మూడు టూల్ చేరుకోవడానికి కష్టమైన ప్రాంతాలు మరియు చిన్న మరకలకు గొప్పది. ఐదు టూల్ అప్హోల్స్టరీ, కర్టెన్లు, కారు అంతర్గత భాగాలు, మరకలు మరియు పెద్ద మరకల కోసం విస్తృత clean path. Multisurface tool tile మరియు గ్రౌట్, స్నీకర్లు, కారు కన్సోల్లు మరియు మరిన్ని వంటి ప్రత్యేకమైన ప్రాంతాలను శుభ్రపరచండి. ఆవిరి చిహ్నం వెలిగించడానికి ముప్పై సెకన్లు వేచి ఉండండి. ఆవిరి సిద్ధంగా ఉన్నప్పుడు ఆవిరి సిద్ధంగా ఉన్న లైట్ ఆన్ అవుతుంది. ఆవిరి వచ్చే వరకు యంత్రాన్ని ప్రైమ్ చేయడానికి కంటైనర్పై ట్రిగ్గర్ను పట్టుకోండి. స్టీమ్ మోడ్లో స్ప్రే ఉండదు. ట్రిగ్గర్ను విడుదల చేయండి. అదనపు ద్రావణాన్ని పీల్చుకోవడానికి డ్రై పాసెస్ చేయండి. వాష్ మోడ్ను ఎలా ఉపయోగించాలి? మరక ఉపరితలం మరియు టూల్ గైడ్. మూడు టూల్ చేరుకోవడానికి కష్టమైన ప్రాంతాలు మరియు చిన్న మరకలకు గొప్పది. ఐదు టూల్ అప్హోల్స్టరీ, కర్టెన్లు, కారు అంతర్గత భాగాలు, మరకలు మరియు పెద్ద మరకల కోసం విస్తృత clean path. Multisurface tool tile మరియు గ్రౌట్, స్నీకర్లు, కారు కన్సోల్లు మరియు మరిన్ని వంటి ప్రత్యేకమైన ప్రాంతాలను శుభ్రపరచండి. వాష్ మోడ్లో ఆవిరి ఉండదు. శుభ్రపరిచే ఉపరితలం స్ప్రే చేయండి. ట్రిగ్గర్ను విడుదల చేయండి. శుభ్రపరిచే ఉపరితలం రుద్దండి. అదనపు ద్రావణాన్ని పీల్చుకోవడానికి డ్రై పాసెస్ చేయండి. నాజిల్లో నీరు కనిపించినప్పుడు ఆపండి. వినియోగదారు సంరక్షణ కోసం క్రింద ఉన్న బటన్ను క్లిక్ చేయండి. దయచేసి సబ్స్క్రైబ్ చేయడాన్ని పరిగణించండి.